ప్లాస్టిక్ నోట్లు వస్తున్నాయా? క్లారిటీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. దేశంలో ప్రస్తుతం చలామణిలో ఉన్న పేపర్ కరెన్సీ నోట్ల స్థానంలో ప్లాస్టిక్ వస్తున్నాయా? చాలా కాలంగా చర్చ సాగుతున్న ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు పార్లమెంట్లో ఎదురైన ఈ ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి లిఖిత పూర్వక సమాధానం ఇచ్చారు. ప్లాస్టిక్ నోట్ల జారీకి సంబంధించిన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని చెప్పారు. అయితే కరెన్సీ నోట్లు మన్నిక, నకిలీ నోట్లను అరికట్టడం నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అన్నారన్నమాట. అలాగే పేపర్ కరెన్సీ, ప్లాస్టిక్ నోట్ల ప్రింటింగ్ ఖర్చు పైన పంకజ్ చౌదరి స్పందించారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india 2022-23 నివేదిక ప్రకారం 2022-23 ఆర్థిక సంవత్సరంలో నోట్ల ముద్రణకు మొత్తం 4,682 కోట్లు ఖర్చు చేసినట్లు వెల్లడించారు. plastic currency ముద్రణకు ఎలాంటి ఖర్చు చేయలేదని కూడా స్పష్టం చేశారు. కాగా ప్లాస్టిక్ నోట్లను తీసుకొచ్చే ఆలోచనను సెంట్రల్ బ్యాంకు కొన్నేళ్ల కిందటే చేసింది. ఆర్బీఐ 2015-16 వార్షిక నివేదిక ప్రకారం 10 రూపాయల ప్లాస్టిక్ నోట్లను విడుదల చేసేందుకు ప్రణాళిక రూపొందించారు. సుమారు 10 లక్షల నోట్లను కొచ్చి, మైసూర్, సిమ్లా, జైపూర్, భువనేశ్వర్ నగరాల్లో ప్రయోగాత్మకంగా విడుదల చేయాలని భావించారు. అయితే అధిక ఉష్ణోగ్రతలో ప్లాస్టిక్ నోట్లు అగ్నికి ఆహుతయ్యే ప్రమాదం ఉండటంతో ఆర్బీఐ ఈ ప్రాజెక్ట్ని అయితే అటకెక్కించిందని చెప్పేసి అన్నారన్నమాట. సో ఈ విధంగా ప్లాస్టిక్ నోట్లకు సంబంధించి ప్రజెంట్ ఇప్పుడు వచ్చే అవకాశాలు అయితే లేవని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందనమాట. కరెన్సీలోని ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.